సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు. గడిచిన రోజులన్నీ కాచి కాపాడి భద్రపరిచి మరొక రోజును ఆయుష్గా మా జీవితాల్లో పొడిగించారు, మీకు వందనాలు. మమ్మల్ని మా బిడ్డల్ని దీవించి ఆశీర్వదిస్తున్నారు తండ్రి, మీకు వందనాలు. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీరే నేరుగా మాతో మాట్లాడి బలపరచుమని, మీ వాక్యమునిచ్చి మమ్మల్ని ఉజ్జీవింపచేసి జీవాహారమునిచ్చి తృప్తిపరచుమని, వింటున్న మా శ్రోతలందరినీ దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారందరికీ వందనాలు. నిన్న మనం దూతలు పాడిన పాట సంతోష కీర్తనగా ధ్యానం చేశాం. మొన్న జకర్యా పాడిన పాట రక్షణ కీర్తన ప్రవచన గీతంగా ధ్యానం చేశాం. ఈరోజు సుమెయోను పాడిన పాట లూకా సువార్త 2వ అధ్యాయంలో 29 నుండి 32 వరకు ఉన్న ఆ భాగంలో సుమెయోను ఒక అద్భుతమైన గీతాన్ని ఆలపిస్తున్నారు. యేసుక్రీస్తుని చూడక మునుపు అతనికి మరణం రాదని పరిశుద్ధాత్ముని చేత వెల్లడిపరిచిన గొప్ప వ్యక్తి సుమెయోను, నీతిమంతుడు. యేసు నిజంగా లోకరక్షకుడని మెస్సియా అనడానికి గుర్తు ఈ సుమెయోను. సర్వ ప్రపంచానికి దేవుడు వాగ్దానం చేసిన రక్షణను చూడడం సుమెయోనుకు ఎదురుపడింది. ఇశ్రాయేలు రక్షణ కొరకు కనిపెడుతున్నాడు, లోకమంతటికి ఆయన రక్షకుడిగా వస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం 49:6లో అన్యజనులకు వెలుగయ్యుండినట్లు నిన్ను నియమించి ఉన్నాడు. 52:10లో భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు. కీర్తన 98లో 2-3 వచనాలు యెహోవా తన రక్షణ వెల్లడి చేసి ఉన్నాడు. సుమెయోను పాడిన గీతంలో అన్యజనులకు రక్షణగా వెలుగుగా ఆయన చూస్తున్నాము, రాబోతున్నాడు అని చెప్తూ ఉన్నారు. అలాగే 34 వచనం ఆయన పడుటకును లేచుటకును అనేకులు. యోహాను సువార్త 3:18లో 36లో ఆ విషయాన్ని మనం చూడొచ్చు. క్రీస్తే మూలరాయి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 19 నుంచి 21 వచనాలు, పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. ఆయనే ముఖ్యమైనటువంటి మూలరాయి. సో ఆయన అడ్డుబండ అయి తొట్టిల్లినట్లు చేస్తాడని మత్తయి సువార్త 21:44లో, పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 7 నుండి 8 వచనాలు మనం చూస్తాం. ఆయన అడ్డుబండగా వివాదాస్పదమైన గుర్తుగా ఉంటాడని సుమెయోను ఆదరణ కీర్తన పాడుతున్నాడు. వివాదాస్పదమైన గుర్తు అంటే ఇది తీర్పు గుర్తుగా, రెండోసారి తీర్పు తీర్చడానికి ఆయన రాబోతున్నాడని చెప్పడానికి గుర్తుగా మనం చూస్తూ ఉన్నాం.
మత్తయి సువార్త 24వ అధ్యాయం 30 వచనం, మార్కు సువార్త 13:26, 14వ అధ్యాయం 61, 62, యోహాను సువార్త 5వ అధ్యాయం 22 నుంచి 23 వచనాలు. నీతిమంతులను అనీతిమంతులను వేరు చేయడానికి ఆయన ఖడ్గం ధరించి వచ్చాడని మత్తయి సువార్త 10:34లో చూస్తాం. కాబట్టి సుమెయోను పాడిన ఆ ఆదరణ కీర్తనలో ఆయన అన్ని జనులకు వెలుగుగాను, ఇబ్బందిగా ఫీల్ అయ్యే వారికి, లేదంటే ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారికి ఆయన అడ్డుబండగా, వివాదాస్పదమైన గుర్తుగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇది యూదులకు అన్యులకు కూడా రక్షణనిచ్చే కీర్తనగా మనం చూస్తున్నాం. ఇది జ్యూస్ అండ్ జెంటైల్స్ సాల్వేషన్. ఈ ఆదరణ కీర్తన, సుమెయోను పాడిన ఆదరణ కీర్తన యూదులకే కాకుండా అన్ని జనులకు కూడా, అందరికీ రక్షణ ఇది ఇచ్చినట్లుగా ఈ సుమెయోను పాట మనం చూస్తున్నాం. కాబట్టి సుమెయోను వలె మనం కూడా అద్భుతమైనటువంటి దేవుని కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మనం జీవిద్దాం. దేవుని కొరకు ఎదురు చూస్తూ, ఆయన మొదటి రాకడ అయిపోయింది, రెండవ రాకడలో ఆయన రాబోతున్నాడు కనుక రాకడ కోసం ఎదురు చూద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.